హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాదొక రిక్వెస్ట్ అనమాట. వీడియోకి వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావటం లేదండి. మంచిగా కామెంట్స్ కూడా చేస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, ఓకేనా? అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నాగార్జున గారు ఫ్యామిలీ వీక్ జరిగింది కదా, మొత్తం ప్రతి విషయం కూడా మనమైతే మాట్లాడేసుకుందాం అనమాట. తనుజ గురించి, తనుజకి వాయిస్ వినిపించింది అనమాట. ఒక వాయిస్ అసలు లిటరల్లీ ఆ వాయిస్ వినగానే కంట్లోంచి నీళ్ళు వచ్చేసాయి అనమాట. కంటేనే అమ్మంటారా, కంటికి రెప్పలా పెంచితే కూడా అమ్మే కదా అన్నట్లు ఒక వాయిస్ వినిపించగానే దివ్యని అడిగితే దివ్య అనుకుంది వాళ్ళ అమ్మ అనింది, ఒకసారి వాళ్ళ గ్రాండ్ మదర్ అని చెప్పింది అనమాట. కన్ఫ్యూజ్ అయ్యి, ఎందుకంటే తనకు తెలియదు కదా. తర్వాత తనుజ చెప్పేసరికి హరితమ్మ అన్నదనమాట. ఫ్యామిలీకి లేదని చెప్పి కొంచెం సస్పెన్స్ పెట్టినా కూడా పిలిచేశారనమాట స్టేజ్ మీద. ఇంకా వాళ్ళని చూడగానే తనుజ ఏడుస్తూనే ఉంది, హగ్ చేసుకుంటూ ఏడుస్తూ చాలా ఎమోషనల్ అయిపోయింది అనమాట. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎమోషన్ అయిపోయి ఉంటారు నాకు తెలిసి. ఇంకా ఆవిడ వచ్చారు. వచ్చిన తర్వాత మేము వెళ్ళిపోతున్నాం సార్, మిమ్మల్ని చూడడానికి వచ్చాం సార్, మేము వెళ్ళిపోతున్నాం చెప్పి కొద్దిసేపు తనుజను ఆట పట్టించారు. తర్వాత ఇంకా ఆవిడ చెప్పిన ఒక్కొక్క పాయింట్ అయితే అసలు 100% కరెక్ట్ అని అనిపించింది అంట. ప్రతి ఒక్కరి లైఫ్కి హరితమ్మ గారు చెప్పిన మాటలైతే సూట్ అవుతాయని నాకు అనిపించింది. ఎందుకంటే ఇంక్లూడింగ్ నా లైఫ్కి కూడా ఆవిడ చెప్పిన మాటలు సూట్ అవుతాయి. ఏం చెప్పారు తనుజకి? కొంతమంది ప్రబుద్ధులు అన్నారు, ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతూ ముద్ద మందారాలు చెవిలో పెడుతుందని చెప్పి చెప్పారు కదా. అలా ముద్ద మందారాలు వికసిస్తేనే కదా, పరిమళిస్తేనే కదా ఆ పూలన్నీ తీసుకెళ్లి, ఎన్ని పూలు మన మీద వేసారో అవన్నీ తీసుకెళ్లి దేవుడికి ఒక మాల గుచ్చి దేవుడికి వేస్తే దేవుడు మనల్ని చల్లగా చూస్తారని చెప్పారనమాట. అంటే మన మీద పడ్డ నెగిటివిటీని కూడా పాజిటివ్ గా చేసుకుంటే దేవుడు మనల్ని చూస్తారన్న లెక్కలో చెప్పేశారనమాట. ఈజీగా చాలా బాగా అనిపించింది. అలాగే ఇంకొక మాట ఏం చెప్పారంటే, కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు నాన్న, కాయని చెట్టుకి ఏది ఉండదు కదా. సో మనల్ని అనేవాళ్ళు అంటూనే ఉంటారు, మనల్ని అంటున్నారంటే మనం ఇక్కడ ఉన్నట్టు నాన్న అని చెప్పి చాలా క్యూట్ గా అసలు ముక్కు సూటిగా చెప్పేశారనమాట. చాలా బాగా అనిపించింది. ఆ సామెత అన్నది ప్రతి ఒక్కరి లైఫ్ కి సూట్ అవుతుంది. కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అని చెప్పి నిజంగానే మనల్ని అంటున్నారు అని అంటే మనం నిజంగా ఇక్కడ ఉన్నామని చెప్పి అది భరించలేక తట్టుకోలేకనే మన మీద ఏదో ఒక రాళ్ళు వేస్తూనే ఉంటారు. అవన్నీ పువ్వులుగా చేసుకోవాలి, ముందుకెళ్ళిపోవాలన్నట్టు చాలా నీట్ గా చెప్పారనమాట. ఇంకా పవన్ సాయి వచ్చేసి మన అర్జున్ రెడ్డి గారిది ఆ స్టిక్కర్ తీయమన్నప్పుడు తీశారు. అర్జున్ రెడ్డి డైలాగ్ చెప్పమనగానే అది నా పిల్ల అన్నాడు అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంక తనుజ నవ్వారు, అలాగే హరిత గారు కూడా నవ్వుకున్నారనమాట. తర్వాత కాఫీ షాప్ లో అబ్బాయి ఏమన్నా అని చెప్పి కామెడీ చేశారు. సార్ నాకు అర్థం కావట్లేదని చెప్పి పవన్ సాయి అన్నారనమాట. చాలా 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 బాగా అనిపించింది అనమాట. టాప్ 5 పెట్టేటప్పుడు కూడా చాలా ఎమోషన్ అవుతూనే పెట్టారు ఆవిడ. మీ నాన్నగారు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు నీ గురించి తనుజ, నువ్వు కప్పు కొట్టే బయటికి రావాలి. అసలు స్టార్టింగ్ వచ్చేటప్పుడే తనుజ సారీ చెప్పిందనమాట ఆవిడకి.
ఏవో 3 విషయాల్లో చెప్తే ఆవిడ ఒకటే అన్నారు, సారీ చెప్పొద్దు, ఒకటే చెప్తున్నాను, నీలాంటి కూతురు ఉండాలనుకుంటున్నారు, నీలాంటి అక్క, నీలాంటి చెల్లి ఉండాలనుకుంటున్నారు, నీలాంటి ఫ్రెండ్ ఉండాలనుకుంటున్నారు, అంతెందుకు నీలాంటి భార్య ఉండాలనుకుంటున్నారు అని చెప్పారనమాట. ఇంకా చెప్పగానే నాకు తెలిసి టీవీ ముందు ఉన్న ప్రతి ఒక్కరు తనుజ ఫ్యాన్స్ అయితే కంట్లోంచి నీళ్ళు వచ్చే ఉంటాయి ఖచ్చితంగా, ఎందుకంటే నాకు కూడా వచ్చాయి కాబట్టి. చాలా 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 ప్రౌడ్ మూమెంట్ అని చెప్పొచ్చు ఇది. తనుజకి ఈ యొక్క ఫ్యామిలీ వీక్ అనేది ప్లస్ అవ్వచ్చు కూడా, చాలా బాగా అనిపించింది. కానీ ఒక చిన్న భయం కూడా ఉంది, ఆటోమేటిక్ గా తనుజని టార్గెట్ చేసేస్తారు అని కూడా అనిపించింది అనమాట దీన్ని బట్టి. ఎందుకంటే ఇప్పుడు పవరస్త్రతో ఎమాన్యుయల్ సంజనా గారిని, దివ్యని కాపాడేశారు. దివ్య సేవ్ అయింది కాబట్టి ఆ యొక్క గ్రాటిట్యూడ్, ఆ కృతజ్ఞత భరణి గారు చూపిస్తారు, అలాగే సంజన చూపిస్తుంది ఎమాన్యుయల్ మీద. ఇప్పుడు ఏంటి, దివ్య, ఎమాన్యుయల్, సంజన, భరణి, ఇంకేళ్ళతో పాటు డెమాన్, ఇంకా సుమన్ శెట్టి గారు, నాకు తెలిసి ఎవ్రీ వన్ అలా ఒక చైన్ సిస్టంలో తనుజన్ అయితే 100% టార్గెట్ చేస్తారు అనిపిస్తుంది అనమాట. తనకి ఈ వీక్ అయితే సపోర్ట్ చాలా అవసరమని నాకు అనిపిస్తుంది. అలాగే ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే పవన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా నాకు చాలా బాగా అనిపించింది. అసలు ఇలాంటి ఒక అబ్బాయిని కదా గెలిపించాలి, ఇలాంటి ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన అబ్బాయిని కదా గెలిపించాలని నాకు చాలా అనిపించింది అనమాట. అబ్బాయి ఎంత ఎమోషనల్ అవుతున్నాడు నిజంగా. పవన్ ఫ్యామిలీ వాళ్ళ నాన్న అయితే మాటలు రాకపోయినా కూడా వాళ్ళ కొడుకు కోసం మాటలు తెచ్చుకుని మాట్లాడుతున్నారు. అంత కష్టమైన సిచ్యువేషన్ లో కూడా అతను స్టేజ్ మీద వరకు వచ్చి తన గురించి మాట్లాడారు అనమాట. అలాగే వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, వాళ్ళ ఫ్రెండ్ కూడా చాలా బాగా చెప్పాడు అనమాట పవన్ గురించి. నువ్వు చాలా ఎమోషనల్ అయిపోతున్నావు, నీకేది కష్టపెట్టే పరిస్థితి ఉన్నా కూడా దాని నుంచి పక్కకి వెళ్ళిపోవడానికి చూడు, అక్కడే ఉండిపోవద్దు, అక్కడే ఆగిపోవద్దు, నీ పాయింట్స్ కరెక్ట్ గా పెట్టు, కరెక్ట్ గా ఆడు, నువ్వు నాకు అవకాశాలు ఇవ్వట్లేదు, నాకు అవకాశాలు ఇవ్వట్లేదు అని బాధపడుతున్నావు కదా, అవకాశాలు ఇవ్వకపోవడం కాదు, నువ్వు వస్తే వాళ్ళు ఓడిపోతారని భయపడుతున్నారు అని చెప్పాడు. 100% వాళ్ళ ఫ్రెండ్ అయితే కరెక్ట్ గా చెప్పాడు అనిపించింది. నిజంగా పవన్ వస్తే మేము ఓడిపోతాము అనే భయంతోనే 100కి 100% పవన్ అయితే తీసేస్తున్నారు అనమాట ప్రతి ఒక్కరు. అదైతే కరెక్ట్ గా చెప్పాడు. ఇంకా వాళ్ళు టాప్ 5 లో పెట్టేటప్పుడు యాజ్ యూజువల్ తనుజ, ఎమాన్యుయల్, కళ్యాణ్, రీతు, పవన్, ఇంకా వాళ్లే ఉన్నారనమాట. 100% వాళ్ళనే పెట్టేశారు. ఇంకా ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరిలో ఎక్కువ శాతం పెట్టింది తనుజ, కళ్యాణ్, రీతు, పవన్, భరణి గారు, ఎమాన్యుయల్, సుమన్ శెట్టి, వీళ్ళే ఉన్నారు 100%. కొంతమంది సంజనా గారిని పెట్టారు. ఆల్మోస్ట్ పెట్టలేనిది ఎవరైనా ఉన్నారంటే దివ్యానైతే ఎవరూ పెట్టలేదు టాప్ 5 లో. ఇంకా నెక్స్ట్ వచ్చి రీతుదనమాట. నిజంగా రీతుకి 100% బూస్టింగ్ ఇచ్చాడు అఖిల్ అని నాకు అనిపించింది అనమాట. ఆ స్టేజ్ మీదకి అఖిల్ ఇంకా రీతు వాళ్ళ అన్నయ్య వచ్చారనమాట. నాకు తెలిసి రీతుకు అన్నయ్యలా లేడు అతను, తమ్ముళ్ళ ఉన్నాడు అనమాట. చాలా సైలెంట్ గా ఉన్నాడు అతను, కానీ చాలా సపోర్టివ్ అనిపించింది నాకైతే రీతుకి. చాలా బాగా మాట్లాడాడు.
మార్చుకోవడానికి ఏం లేదురా, గో విత్ the flow, అంటే నువ్వు ఎలా ఉన్నావు అలా దూసుకెళ్ళిపో అన్నట్లు చెప్పేశాడు అనమాట. మార్చుకోవడానికి ఏం లేదు, బాగా ఆడుతున్నావు, నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉన్నావు అని చెప్పి చెప్పేశాడు అనమాట. అది మాత్రం నిజమండి. రీతులో మెచ్చుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ఒక నామినేషన్ జరిగిందంటే అది అక్కడితో వదిలేస్తుంది. నెక్స్ట్ మినిట్ దాన్ని ఇంకా తీసుకెళ్లి పక్కకెళ్ళి మాట్లాడుకోవడం, లేకపోతే ఏడవడం, లేకపోతే దాని గురించి డిస్కస్ చేయడం అసలు ఆ అమ్మాయి చెయ్యదు, అస్సలు చేయదు. అయిపోయిందా ఓకే వదిలేస్తుంది. అంత పవన్ మనసుకు దగ్గరైన పవన్ నామినేట్ చేసినా కూడా అది అయిపోగానే వదిలేసింది. పవన్ తో మళ్ళీ నార్మల్ గా ఉంది రీతు. ఆ విషయంలో మాత్రం రీతుని మెచ్చుకోవచ్చు. అలాగే బయట కూడా చాలా మంది రీతు ఇప్పుడు బిగ్ బాస్ షో అంటే ఏంటి, పర్సనాలిటీ షో. తన పర్సనాలిటీ బయట ఎలా ఉందో అక్కడ కూడా అలానే ఉంది. తను ఒక మనిషిని ప్రేమిస్తే ఎలా ఉంటది, ఆ మనిషి మీద ఎలా చూపిస్తుంది అనేది 100% రీతు జెన్యున్ గా చూపిస్తుందని చాలా మంది కూడా చెప్తున్నారు. అలాగే నాకు కూడా అనిపించింది అనమాట ఆ విషయం రీతు నుంచి. ఆ విషయంలో రీతుని మెచ్చుకోవచ్చు. అలాగే రీతు కూడా టాప్ 5 లో ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా వాళ్ళ బ్రదర్ కూడా రీతు, పవన్, కళ్యాణ్, తనుజ, ఎమాన్యుయల్ పెట్టేశారనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది. చాలా బాగా చెప్పాడు అఖిల్. ఎవరి గురించి, కళ్యాణ్ గురించి కూడా చాలా బాగా చెప్పాడు. ఒక కామనర్ గా కరెక్ట్ గా ఉన్నావు, సూపర్ ఉన్నావు అని చెప్పారు. పవన్ కి అయితే నువ్వు నామినేట్ చేయడం కొంచెం కరెక్ట్ అనిపించలేదు, ఎందుకంటే నువ్వు తప్పితే ఇంకెవరు తనను అర్థం చేసుకోలేరు, పవన్ అర్థం చేసుకో, అర్థం చేసుకుంటే బాగుంటదని చెప్పి చెప్పాడు అనమాట అఖిల్. చాలా బాగా అనిపించింది. అలాగే వాళ్ళ అన్నీతో బయటకు వచ్చాక జాగ్రత్త అన్నట్లు కూడా చెప్పాడు అనమాట, చాలా బాగా. కానీ నాకు నచ్చలేని విషయం ఏంటంటే ఎపిసోడ్ మొత్తంలో దివ్యాని సేవ్ చేయడం. నాకేమనిపించిందంటే ఆ పవరస్త్ర గురించి ముందంతా చెప్పకుండా ఈ వీక్ లోనే చెప్పి, అది కూడా ఈ వీక్ లోనే వాడడానికి అవుతుంది, నెక్స్ట్ వీక్ లో వాడడానికి అవ్వదు, ఆ అస్త్ర యొక్క పవర్స్ అన్ని పోతాయి ఈ వీక్ యూజ్ చేసుకోకపోతే అని చెప్పినప్పుడు, ఇప్పుడు ఇమాన్యులే కాదు ఎవరైనా ఏమనుకుంటాడు, ఊరికే వదిలేసుకునే బదులు దాన్ని యూజ్ చేసుకుంటే బాగుంటది కదా, ఎందుకంటే అందులో సంజన గారు ఉన్నారు కాబట్టి 100% ఆవిడ గురించి ఆలోచిస్తాడు. అలాగే ఇప్పుడు దివ్య కూడా ఎమాన్యుయల్ కి క్లోజే, అందులోనూ తనేం ఆలోచించుకుంటాడంటే ఫేక్ కన్నింగ్ కాబట్టి ఎమాన్యుయల్ నార్మల్ గా కామెడీ పరంగా ఓకే, హౌస్ పరంగా ఓకే, బట్ గేమ్స్ వచ్చేసరికి తన వరకు వచ్చేసరికి ఫేక్ గా కన్నింగ్ గా ఆలోచిస్తాడు ఎమాన్యుయల్ మాత్రం. అందులో ఏంటంటే తన గురించి ఆలోచించుకునే కంట తనకి అగైనెస్ట్ గా ఉన్న వాళ్ళని ఎంత బేగా తీసేయాలి అన్నట్లు ఎమాన్యుయల్ ఆలోచించుకుంటాడు అనమాట. అందులో ఫస్ట్ ఉండేది ఎవరంటే తనుజ. తనుజ గురించి ఎవరు, అవినాష్ అయితే హింట్ ఇచ్చేశాడు, నీకెవరు పోటీగా ఉన్నారో అర్థమైంది కదా, గట్టిగాడు గట్టిగాడు అని చెప్పి చాలాసార్లు చెప్పాడు అనమాట స్టేజ్ మీద శనివారం ఎపిసోడ్ లో. అందుకని చెప్పి దివ్య ఉంటే తనుజ రెచ్చగొడుతుంది, తనుజ గేమ్ డౌన్ అవుతుంది, మేమందరం ఒకటవ్వచ్చు, తనుజని తీసేయొచ్చు, ఏ దగ్గర అయినా సరే మాకు ఎక్కువ పవర్ ఉంటుంది అనే విధంగా కూడా ఎమాన్యుయల్ ఆలోచించుకొని ఆ పవర్ అనేది యూజ్ చేశాడు అని నాకు అనిపించింది. ఇంకొక పక్క కూడా ఆలోచించుకుంటే ఏంటంటే తనుజ దగ్గర పవర్ ఉన్నప్పటికీ తనైతే యూజ్ చేయలేదు, 3 సార్లు కూడా యూజ్ చేయలేదు.
ఆడియన్స్ ఓట్స్ ప్రకారం వెళ్ళిపోదాం సార్ అని చెప్పేసింది. అది కూడా నాకు సార్ చెప్పారు, వెళ్ళిపోతావా జనాలు ఓట్ల ప్రకారం అని చెప్పి. ఆడియన్స్ ఓట్స్ కి వాల్యూ ఇవ్వలేదు ఎమాన్యుయల్ అని కూడా పక్క అనిపించింది. ఖచ్చితంగా ఆడియన్స్ ఓట్స్ కి ఎమాన్యుయల్ రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఇంకొకటి కూడా ఏమనిపించిందంటే తనూజ చేతిలో పవర్ ఉన్నప్పుడే తనూజ వాడేసి ఆ దివ్యాన్ని పక్కకు తోసేస్తే బాగుండు అనిపించింది అనమాట. నాకు తెలిసి ఇప్పుడు దివ్య ఏదైనా గేమ్ గట్టిగా ఆడి టికెట్ ఫినాలే కావచ్చు, లేదంటే మళ్ళీ కెప్టెన్ అయిపోవడం కావచ్చు, ఇలాంటిది ఏదైనా జరిగింది అనుకోండి, అనుకోకుండా ఇంకా ఆ అమ్మాయి అయితే ఇంకో 2 వీక్ ముందుకు వెళ్ళిపోద్ది అనమాట. చాలా ఇంకా వరస్ట్ గా ఉంటది బిగ్ బాస్ అనేది, చూడలేము. నాకు ఇప్పటికే ఆ భరణి గారిని చూస్తుంటే అసలు అతను ఆ గడ్డం తీసేసినా బాగుండు, లేదంటే అతని యాటిట్యూడ్ ఇప్పుడు పవన్ సాయి చెప్పినట్టు అర్జున్ రెడ్డి లాగా టఫ్ గా ర్యాష్ గా ఉన్నా బాగుండు చూడడానికి. ఎంతసేపు ఆ దివ్య చుట్టూ తిరుగుతూ ఆ అమ్మాయిని ప్యాంపర్ చేసుకుంటూ ఏ ఓ అని అమ్మాయి అంటుంటే కుక్క పిల్లలాగా వెనకాతలు తిరుగుతూ నాకు అస్సలు భరణి గారు నచ్చట్లేదు. అసలు అతను రెండోసారి ఎందుకు వచ్చారు, ప్రూవ్ చేసుకోవడానికి వచ్చారు, ఏం ప్రూవ్ చేసుకున్నారు అతను? అతను ఏదో రికమెండేషన్ మీద ముందుకెళ్ళిపోతున్నారు తప్ప గేమ్ ఆడి జనాల హృదయాలు గెలుచుకొని భరణి గారు అయితే లోపల లేరు 100%. వీక్ లో నాగార్జున గారు చేసింది, బిగ్ బాస్ చేసింది చాలా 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 రాంగ్ అని నాకు అనిపించింది. ఇంకా నాకు తెలిసి ఏదైనా అవకాశం ఉంటే మిడ్ వీక్ లో ఏదైనా ఎలిమినేషన్ ఉంటే దయచేసి దివ్యాన్ని పంపించేయండి సార్. ఇక్కడ ఎవరు ఎవరికి ఫ్యామిలీస్ కాదు, అయినా సరే అక్కడ జరుగుతున్నది చూడలేకపోతున్నాం కాబట్టి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నేనైతే అలా ఏదైనా అవకాశం ఉంటే వెళ్ళిపోతే బాగుందని అనుకుంటున్నాను. నేనైతే మీకేమనిపించిందో ఖచ్చితంగా నా రివ్యూ మీద కామెంట్ చేయండి. అలాగే లైక్స్ అయితే రావటం లేదు, ప్లీజ్ మరొకసారి అడుగుతున్నాను, వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye bye.